ఎక్కడ దొరకదండి రిటైల్లో. ఒకసారి వచ్చి ట్రై చేసేసేయండి. ఆన్లైన్లో ఇప్పుడు మీరు చూస్తున్న ఏ శారీ తీసుకోవాలనుకున్నా సరే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. శారీ మీకు ఇంకా డీటెయిల్గా చూస్తున్న శారీ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్లో. ఈ శారీ మాకు నచ్చింది అని స్క్రీన్ షాట్ పెడితే మీరు నచ్చింది తీసుకోవాలి అనుకుంటే కనుక ఇమీడియట్గా మీరు తీసేసుకోవచ్చు పేమెంట్ చేసేసి. సో లేదు డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అని అనుకుంటే జగద్గిరిగుట్ట బస్ స్టాప్ దగ్గరే మన శివశక్తి కలెక్షన్స్ అనే షాప్ అయితే ఉంటుందన్నమాట. సో చూస్తున్నారా ఒకే డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో, అసలు ఎంత బాగున్నాయి. వెరీ లైట్ వెయిట్ ఉంది శారీ చూడండి, వెరీ లైట్ వెయిట్ ఉందన్నమాట. చూడడానికి చాలా చాలా బాగుంది శారీ అయితే. బార్డర్స్ కూడా బిగ్ బార్డర్ వచ్చేసింది, అలాంగ్ విత్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నాము వీవింగ్ శారీస్ లోకి కలంకారీ ప్రింట్ వచ్చేసి శారీ మిడిల్లో, ఎండింగ్ లో స్టార్టింగ్ లో కంప్లీట్ టోటల్ వీవింగ్ వచ్చేసి అద్భుతమైన శారీస్ కలెక్షన్ లోకి just for rupees seven hundred K bright with dark అంటే dark with light colour combination లో కలంకారీ మోడల్ శారీస్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో శారీ చూడండి ఎంత బాగుందో, pink with light pink colour combination. మొత్తం శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలంకారీ డిజైనే వస్తుంది. వావ్, ఈ శారీ చూసారా ఎంత బాగుందో, black colour with yellow colour combination Kalamkari print తో వచ్చిందండి. ఇప్పుడు చూడబోయే శారీస్ అన్ని మనకి ఇలానే ఉంటాయి. టోటల్ వీవింగ్ ఒరిజినల్ ఒరిజినల్ అనమాట. కనిపిస్తోందా వీవింగ్ చూడండి, ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ ఉంటుంది, ప్రింట్ కాదు వీవింగ్. శారీ మొత్తం కూడా అలానే ఉంటుంది చూడండి. దీంట్లోనే మనకి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. కనిపిస్తోందా? Red and snuff colour combination. So black with yellow colour combination కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూడండి, wow, green colour and cream colour combination. దాంట్లోనే కలర్స్ మళ్ళీ red and white, green colour and white colour combination బాగున్నాయి కదా. అండ్ ఇది కాక మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. మెయిన్ శారీ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ చూస్తున్నాము, దాంట్లో కలర్స్ చూస్తున్నాం అనమాట. ఇవైతే కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చక్కగా బ్లౌజ్ ప్యాటర్న్ మంచిగా స్టిచ్ చేయించుకుంటే శారీ ఏదైనా కానీ బ్లౌజ్ ని బట్టే కదా మనకి లుక్ వచ్చేది. సో చూడండి, ఇవి వచ్చేసి మనకి జస్ట్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, ఎండింగ్ లో మాత్రం ఇట్లా మనకి కలంకారీ మోడల్లో, పోచంపల్లి మోడల్లో అట్లా డిజైన్స్ వచ్చేస్తాయి. పైథానిక్ బోర్డర్ వచ్చింది చూడండి దీనికి, చాలా బాగుంది చూడడానికి కూడా. వీవింగ్ వచ్చింది, సెల్ఫ్ ఎంబోజ్డ్ డిజైన్ వచ్చింది, కనిపిస్తోందా? శారీ పైన చూడండి సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది అనమాట. సో ఇది కూడా మనకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది. దీంట్లోనే maroon colour and purple colour కనిపిస్తోందా? సో ఇది వచ్చేసి మనకి లైట్ బ్లూ కలర్ అనమాట. శారీ విత్ అలానే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఓకే, సో నెక్స్ట్ కలర్ వచ్చేసి సేమ్ ఇందాక మనం చూసినట్టుగానే వీవింగ్ చూస్తున్నాము. వీవింగ్ లోనే మనకి కంప్లీట్ గా colour combinations red and purple colour combination. దీంట్లోనే కలర్స్ చూడండి, red and green colour combination, yellow and blue colour combination. Next one వచ్చేసి blue with pink colour. Colours అయితే చాలా బాగున్నాయి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కనిపిస్తుంది కదా.
సో మీకు రిపీటెడ్ కలర్స్ లేవు అసలు, లైట్ కలర్ థిక్ కలర్ లేని కలర్ అంటూ లేదండి. ప్రతి కలర్ కూడా ఉంది మన దగ్గర. జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే ఉంది. సో కలర్స్ చూడండి, ప్రతి కలర్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సెట్ వైజ్ క్యాట్లాగ్ ఐటమ్స్ అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ థర్టీన్ కలర్స్ ఇచ్చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఒకరికి ఒక కలర్ నచ్చుతుంది, ఒకరికి ఒక కలర్ నచ్చుతుంది అట్లా కదా. అండ్ మీరు ఇంకా కావాలి అనుకున్నా కూడా స్టాక్ ఉందండి మన దగ్గర. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కాల్ చేసి తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడే తీసేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ సారీ చూస్తున్నాము, green colour and red colour combinations లో మనకి ఏంటంటే ఈ కాంబినేషన్ స్ట్రిప్స్ వచ్చేసింది అనమాట. ఎండింగ్ లో వచ్చేసరికి పర్పుల్ కలర్ వచ్చింది. సో ఇది కూడా మనకి ఏంటంటే వీవింగ్ వచ్చింది, టోటల్ వీవింగ్ వచ్చేసింది. సో ఈ సారీ చూడండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్ ఇచ్చేసాడు. కనిపిస్తోందా? Ash colour with black colour combination చూడండి, black with cream colour combination. So red with cream colour, yellow with అలానే maroon colour, so green with cream colour combination ఇచ్చేసాడు. సో ఇవి వచ్చేసి మనం కలర్స్ చూస్తున్నాము. సో ఇకపోతే మనమైతే మెయిన్ శారీ అయితే ఒకసారి చూద్దాం ఎలా ఉందా అని చెప్పి, ఎందుకంటే కలంకారీ ప్రింట్ వచ్చేసింది. ఆ శారీ మీకు చూపిస్తా చూడండి. కలంకారీ ప్రింట్ తోటి శారీ అంతా కూడా వెరీ లైట్ వెయిట్ వచ్చింది. కనిపిస్తోందా? Very light weight and weaving చూడండి, మీరే చూడండి ఒకసారి వెనకాలంతా కూడా ఇట్లా వీవింగ్ వచ్చేసింది శారీ మొత్తం కూడా. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్. కనిపిస్తోందా? సో ఇప్పుడు మీరు చూసిన శారీస్ అన్ని కూడా క్యాటలాగ్ ఐటమ్స్ చూపించాను, లాస్ట్ లో చూపించినవన్నీ కూడా. అండ్ ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్ చూడండి. Wow, navy blue with cream colour combination, దాంట్లోనే కలర్స్ ఇచ్చేసాడు మనకి కలంకారీ ప్రింట్ తోటి. కనిపిస్తోందా? ఇదిగో కలంకారీ ప్రింట్ తో శారీ కలర్స్ ఇచ్చేసాడు. అండ్ ఈ శారీ చూడండి, ఎండింగ్ లో చక్కగా ఆవు దూడలతో మంచి డిజైన్ వచ్చేసింది. So cream colour with thick blue colour highlight అయిపోయింది కదా శారీకి, చాలా బాగుంది చూడడానికి కూడా చాలా బాగుంది. సో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా మీరు మోర్ మోర్ చూడాలి అనుకుంటే మన షాప్ కి డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేసేసేయండి. జగద్గిరి గుట్ట బస్ స్టాప్ దగ్గరే మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది మన షాప్. చాలా ఈజీ అడ్రస్ అనమాట, మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. సో మన షాప్ వచ్చేసి శివశక్తి కలెక్షన్స్ అండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి ఇప్పుడు నేను చూపించిన వీడియోలో ఏ శారీ మీరు తీసుకోవాలనుకున్నా వెంటనే కాల్ చేయొచ్చు. వెంటనే మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఎక్కడో ఉన్న వాళ్ళు వెంటనే రాలేకపోతే మీకు ఇక్కడ శారీ నచ్చింది తీసుకోవాలనుకుంటే నేను కాస్ట్లు కూడా చెప్పేసాను. ఇప్పుడు చూపించినవన్నీ మనకి సెవెన్ హండ్రెడ్. దీనికంటే ముందు చూపించినవన్నీ కూడా ఏంటంటే థౌసండ్ రూపీస్కే అనమాట. పోచంపల్లి కానీ, సాఫ్ట్ పట్టు కానీ, పట్టు ఫ్యాన్సీ కానీ, కాంచీవరం కానీ, ధర్మవరం కానీ వెయ్యి రూపాయల్లో కూడా ఉన్నాయండి. చూస్తున్నవి ఇప్పుడు ఏంటంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయి. ఇంకా మీకు తక్కువలో కానీ ఎక్కువలో కానీ మనం చూసాం ఇందాక డైలీ వేర్ శారీస్ కూడా నేను తర్వాత చూపిస్తాను, చాలా తక్కువలో కూడా ఉన్నాయి. ఓకేనా? సో ఇప్పటివరకు అయితే చాలా కలెక్షన్ చూసాము. ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్ ఫ్యాన్సీలో ఉన్నాయండి. ఒక్కొక్కటి మనకి ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి ఉంటాయి. బయట మీకైతే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అలా చెప్తారు రీటైల్గా అయితే. సో ఇక్కడ వచ్చేసి జస్ట్ టూ థౌసండ్ రూపీస్కే ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. టూ థౌసండ్ ఈ రోజులో చాలా ఈజీగా కొనేస్తున్నారు చాలా మంది. బట్ వాటికి వర్త్ ఉండట్లేదు అనమాట. ఆ శారీకి టూ థౌసండ్ పెట్టచ్చా లేదా అని ఆలోచించట్లా. బట్ ఇలాంటి శారీస్కి అయితే మీరు టూ థౌసండ్ టూ ఫైవ్ పెట్టినా కూడా అసలు ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇవి వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి చాలా మంచి work saris, bright colours, light colours కూడా ఉన్నాయి.
సో చూస్తున్నారుగా, ఇది ఈరోజు వీడియో. అండ్ ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నానండి. సో శారీస్ అయితే నాకు చాలా నచ్చేసాయి, ప్రైజెస్ కూడా నచ్చేసాయి. మరి మీకు కూడా నచ్చేసింది అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసేసేయండి. మరి మన శివశక్తి కలెక్షన్స్ అడ్రస్ వచ్చేసి జగద్గిరి గుట్ట బస్ స్టాప్ దగ్గరే ఉంటుందన్నమాట. షాప్ అయితే రీసెంట్గా పెట్టారు, చాలా చాలా బాగుంది, చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ లిమిటెడ్గా ఉన్నాయి. ఓకేనా? సో ఇది ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ యూస్ఫుల్ వీడియోతో బ్యూటిఫుల్ ఐటమ్తో కలుస్తాను. నమస్తే, Priya Sharma signing off today. Bye.